సంజయ్ గారు
ముందుగా వారి దగ్గర చేరుకుంటాయి. దాని ప్రకారమే ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకోవడానికి త్వరితగతిన పనిచేస్తారు. పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబ పరిస్థితులన్నీ కూడా మేము దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మాకు బాగా తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి
కిరణ్ దగ్గరుండు. ఆ, చూడండి, అందరూ చూడండి. రామకృష్ణ గారు, రామకృష్ణ గారు.
లేకపోతే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈరోజు ఈ మీటింగ్ లో ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, వారిని మనం ఈరోజు తప్పకుండా గౌరవించాలి. ఇదివరకు విలేకరులు అంటే ఒక గౌరవప్రదంగా ఉండేది. ఈరోజు ఏ సోషల్ మీడియాలో రావడం, సోషల్ మీడియాలో ప్రచురించేటువంటి వార్తలు కొన్ని నిజంగా ఉన్నాయి, కొన్ని అబద్ధంగా కూడా ప్రచురం చేస్తున్నాయి. ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు ఏదైతే విలేకరులు ఉన్నారో వీరందరి స్థాయి కూడా తగ్గించే విధంగా సోషల్ మీడియా పనిచేస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ మొదట మొట్టమొదటిగా ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఏదైతే అసత్య ప్రచారాలు ఉన్నాయో వాటిని వెంటనే నిలుపుదల చేయాలని ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ సందేశం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా దయవుంచి అందరూ కూడా పత్రిక వారే ఉన్నారు. ఎందుకంటే మా ప్రభుత్వంలో ఏదైతే మేము ప్రజలకు సంక్షేమం కానీ ప్రజల అభివృద్ధి కానీ మేము చేయాలని ముందుకెళ్తున్నాము. దీన్ని తప్పకుండా ప్రజలకు తీసుకువెళ్ళండి. అలాగే మా ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు మా శాసనసభ్యులతో సలహాలు ఇవ్వండి.
మాకు కాల్ రాలేదు, మాకు చెప్పలేని గ్యాప్ ఉండకూడదు. ఎప్పుడైతే గ్యాప్ వస్తుందో దానివల్ల చాలా డిఫరెన్సెస్ వస్తాయి. I mean నేనైతే ఈజీ గోయింగ్, నాకు ఎవరు కాల్ చేసినా చెప్పి నేను పట్టించుకోను. ఏదైనా న్యూస్ వచ్చినా కూడా నేను పర్సనల్ తీసుకోను. అది కాన్స్టిట్యుయెన్సీకి యూజ్ అవుతుందో లేదో చూస్తాను తప్పించి వేరే రకంగా వెళ్ళలేను. సో లాస్ట్గా నేను ఆ, చెప్పాల్సింది ఏంటంటే, మరి మీకు మాకు గ్యాప్ ఉండకూడదు అంటే నేను చెప్పాను, ఎవ్రీ టూ మంత్స్కి ఎవ్రీ టూ మంత్స్కి లాస్ట్ సాటర్డే, ఎవ్రీ టూ మంత్స్కి లాస్ట్ సాటర్డే నేను మీడియా వాళ్ళతోటి ఇంటరాక్టివ్ సెషన్ పెట్టుకోవాలనుకుంటున్నాను. సో కాన్స్టిట్యుయెన్సీలో జరిగే విషయాలపై నేను అవగాహన తెచ్చుకోవడానికి, అలాగే మీరు ఐడెంటిఫై చేసిన బోత్ పాజిటివ్ నెగిటివ్ థింగ్స్ ని డిస్కస్ చేయడానికి, అలాగే మేము ఎటువంటి విషయాల్ని గమనించి మరి మీ నుంచి ఎటువంటి సపోర్ట్ కోరుకున్నామో ఇవన్నీ కూడా బ్రాడ్గా డిస్కస్ చేయడానికి ఎవ్రీ టూ మంత్స్ లాస్ట్ సాటర్డేకి నేను మీటింగ్ పెడతాను అన్ని అన్ని మీడియా గ్రూప్స్ తోటి. సో ఆ, మళ్ళీ చెప్తున్నాను, గ్యాప్స్ లేకుండా పనిచేద్దాము, డిఫరెన్స్ లేకుండా పనిచేద్దాము. మీరు ఏదైనా ఒక న్యూస్ మా గురించి రాసే ముందు అది కొంత నెగిటివ్ క్రియేట్ చేస్తుందంటే మాతో డిస్కస్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మనం ఇక్కడ ఉంది ఇక్కడ ఇక్కడ ఉంది ఎందుకంటే to build a better society. ఒక బెటర్ సొసైటీ బిల్డ్ చేయాలంటే దాంట్లో అందరూ సహకారం అవసరం. టీచర్స్ కావాలి, పోలీస్ కావాలి, లాయర్స్ కావాలి, డాక్టర్స్ కావాలి, అలాగే మీడియా వాళ్ళు కావాలి. సో అంత రెస్పెక్ట్ ఉన్నప్పుడు so let's work together to build a better society. Thank you.